ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ నెల మొత్తము ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఈ నెల మొత్తము మనం చేస్తున్న పనిలో విజయం సాధించడానికి పఠించాల్సిన మంత్రం ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. December నెలలో పలు గ్రహాలు కదలికలు మార్చుకోనున్నాయి. గ్రహాల కదలికల్లో మార్పు కారణంగా మేషం నుంచి మీనం వరకు మొత్తం పన్నెండు రాశులు ప్రభావితం అవుతాయి. ఏ రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ నెలలో మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా డిసెంబర్ పదిహేను వరకు అప్రమత్తంగా ఉండాలి. ఆ తర్వాత శస్త్రచికిత్సల వంటి వాటికి అనుకూలంగా ఉంటుంది. తగిన పరిరక్షణ చర్యలు తీసుకోవడము మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం పారాయణము మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. కార్యక్షేత్రంలో పురోగతికి మంచి అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులను అదుపులో పెట్టడం ముఖ్యము. కొన్ని కొత్త వ్యాపార అవకాశాలు దొరకవచ్చు. పెట్టుబడులు వేసే విషయంలో శ్రద్ధ అవసరము. ఈ నెల కుటుంబ సౌహార్దానికి అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తక్షణ పరిష్కారాన్ని పొందుతాయి. పౌర్ణమి రోజున విశేష పూజలు చేయడము శ్రేయస్కరము. ప్రతిరోజు గాయత్రి మంత్రం జపం చేస్తే శుభ ఫలితాలు పొందవచ్చు. వృషభ రాశి డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మొదటి అర్ధము అంటే డిసెంబర్ పదిహేను వరకు ఈ రాశి వారికి మంచి ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో ప్రగతిశీల ఫలితాలు పొందగలుగుతారు. అయితే నెల ద్వితీయార్ధములో మందగమనము, ఆలస్యము, అడ్డంకులను ఎదుర్కొనవచ్చును. ముఖ్యమైన నిర్ణయాలను డిసెంబరు ఒకటి నుంచి పదిహేను రోజుల్లో తీసుకోవడం ఉత్తమము. ఆర్థికంగా నెల మొదట్లో అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. అనవసర ఖర్చులను తగ్గించడం మేలని సూచన. వృత్తి వ్యాపారానికి సంబంధించిన కీలక నిర్ణయాలను మరింత జాగ్రత్తగా తీసుకోవాలి. ఆరోగ్యంలో కొన్ని చిన్నపాటి సమస్యలు కలగొల్పుతాయి. బలహీనతలు, మానసిక ఆందోళనను తగ్గించడానికి యోగా, ధ్యానం చేయడం మంచిది. హనుమత్ చాలీసా పఠించడం మంచిది. శుక్రవారము లక్ష్మీదేవిని పూజించి మంచి ఫలితాలను పొందవచ్చును. మిథున రాశి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వృత్తి, ఆర్థిక వ్యవహారాలు, సంబంధాలు, ఆరోగ్యం వంటి రంగాల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు గమనించవచ్చు. డిసెంబర్ నెల ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ కొద్దిపాటి అలసట, మానసిక ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది. యోగా, ధ్యానం చేయడము మానసిక ప్రశాంతతకు తోడ్పడుతుంది. ఉద్యోగస్తులకు డిసెంబర్ నెలలో ప్రమోషన్లు లేదా కొత్త బాధ్యతలు అందించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు అధికమవుతాయి, ముఖ్యంగా కుటుంబ సంబంధిత అవసరాలకు. కాబట్టి పొదుపు ప్రణాళికలు పాటించడం మంచిది. శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం మంచిది. బుధవారం రోజుల్లో గణపతికి పూజలు చేసి పచ్చని వస్త్రాలు దానం చేయడము ఫలప్రదంగా ఉంటుంది. కర్కాటక రాశి. డిసెంబర్ నెలలో ఆరోగ్యపరంగా సాధారణ స్థితి కొనసాగుతుంది. చిన్నపాటి శారీరక ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని సరైన ఆహార అలవాట్లు, విశ్రాంతి ద్వారా అధిగమించవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానము లేదా యోగా చేయడం మంచిది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు అందించే అవకాశం ఉంది. వ్యాపారులకు ఈ నెల కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కానీ వేగంగా నిర్ణయాలు తీసుకోవడం మానేయాలి. సహచరులతో సంబంధాలు మెరుగుపరుచుకోవడము వృత్తి పురోగతికి దోహదపడుతుంది. ఈ నెల ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అనవసరపు ఖర్చులను తగ్గించి పొదుపు ప్రణాళికలు పాటించండి. అప్పుల సమస్యలను నెమ్మదిగా పరిష్కరించవచ్చు. కుటుంబ సభ్యులతో అనురాగ భావాలు మెరుగవుతాయి. కొన్ని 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 తగాదాలు లేదా మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. శాంతిగా, అర్థవంతంగా వ్యవహరించండి. సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేయడం మంచిది. పౌర్ణమి రోజున దానం చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. గణపతిని పూజించి ఓం గం గణాధిపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. సింహరాశి. డిసెంబర్ నెలలో ఆరోగ్యపరంగా స్థిరత్వం ఉంటుంది. అయితే కొంత అలసట, చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో మరింత శ్రద్ధ పెట్టడము అవసరము. వ్యాయామం, శారీరక శ్రద్ధ వల్ల నాణ్యమైన జీవనశైలిని పొందవచ్చు. వృత్తి జీవితంలో అనుకూలమైన మార్పులు కనిపించవచ్చు. ఉన్నతాధికారులు మీ పనితీరుని గుర్తించి మీకు మంచి అవకాశాలు ఇవ్వవచ్చు. వ్యాపారవేత్తలకు కొత్త పెట్టుబడులు ఆకర్షించే అవకాశం ఉంటుంది. కానీ పెట్టుబడులకు ముందు సరైన విశ్లేషణ చేయడం ముఖ్యము. ఈ నెలలో ఆర్థిక వ్యవహారాలు సాధారణంగా ఉంటాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా ముందు చూపు అవసరము.
పొదుపు పథకాలు ఖర్చులను తగ్గించడం ద్వారా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. డిసెంబర్ నెలలో ప్రయాణాలకు అనుకూల సమయము. కుటుంబంతో కలిసి ప్రయాణాలు జరిపే అవకాశం ఉంది. వీటి వల్ల మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఆదివారం రోజున సూర్యదేవునికి ఆరాధన చేయడము మంచి ఫలితాలను అందిస్తుంది. తులసి దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించడం ఉత్తమము. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారికి వృత్తి, కుటుంబము, ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితుల పరంగా సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరిస్తే మరింత మంచి పొందే అవకాశం ఉంది. కన్యారాశి. కన్యారాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిగత జీవితము, ఆరోగ్యం స్థిరంగా ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరిస్తే మరింత అనుకూల ఫలితాలను పొందవచ్చు. ఈ నెలలో ఆరోగ్యము సాధారణంగా నిలకడగా ఉంటుంది. అయితే మరింత శ్రద్ధ తీసుకుంటే దీర్ఘకాలిక సమస్యలను నివారించవచ్చు. తగిన ఆహారము, నిద్ర చేయడము అనివార్యము. మానసిక శాంతి కోసము ధ్యానం లేదా ప్రకృతి దగ్గరగా సమయం గడపడం మంచిది. వృత్తిపరంగా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొత్త పనులు చేపట్టే అవకాశాలు ఉంటాయి. ఉన్నతాధికారుల నుంచి మెచ్చుకోలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారవేత్తలు ఈ నెలలో కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడులను కుదుర్చుకోవచ్చు. కానీ వాటి ఫలితాలు కొంత ఆలస్యంగా వస్తాయి. ఆర్థికంగా నెల సజావుగా ఉంటుంది. కానీ ఖర్చులు నియంత్రించుకోవడము అవసరము. బుధవారం రోజున గణపతిని పూజించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధించండి. తాంబూల దానం చేయడము మంగళప్రదంగా ఉంటుంది. తులారాశి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వారికి అనుకూల సమయం ఉంది. వృత్తి, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యము, కుటుంబ జీవితము సాధారణంగా మెరుగుపడతాయి. ఒక్కో సమయంలో సమర్థవంతంగా, శాంతియుతంగా వ్యవహరించడానికి మీలో ప్రతిభ ఉంటుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యపరంగా మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. అయితే అలసట, ఒత్తిడిని అధిగమించడానికి విశ్రాంతి అవసరము. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వస్తే వాటిని పట్టించుకోకుండా మరింత శ్రద్ధ తీసుకోవాలి. మీరు సమయానికి ఆహారం తీసుకుంటూ నిద్ర పరిమితి పాటించడం మంచిది. వ్యాయామం చేస్తే శారీరకంగా దృఢంగా ఉండవచ్చు. వృత్తిపరంగా ఈ నెల మీకు సానుకూలమైన ఫలితాలను తెస్తుంది. మంచి అవకాశాలు లభించడంతో పాటు కొత్త బాధ్యతలు మీపై పడవచ్చు. నూతన ప్రాజెక్టులు లేదా ఒప్పందాలు మొదలవుతాయి. కానీ పనుల్లో సమయం క్రమపద్ధతిగా ఉండాలని దృష్టి పెట్టాలి. ఆర్థికంగా ఈ నెల మీకు సంతృప్తికరమైన ఫలితాలు అందించవచ్చు. ధన వస్తువు పెరిగే అవకాశం ఉంది. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి పొదుపు ఆలోచనలు చేయడము అవసరము. ప్రణాళికలకు ఇది అనుకూలంగా సమయము. వ్యక్తిగత లేదా కుటుంబ ప్రయాణాలు చేస్తే చాలా సంతోషకరమైన అనుభవం అందిస్తాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలకు కూడా మంచి సమయము. గణపతిని పూజ చేయడం చాలా మంగళకరం అవుతుంది. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. పూజాదానము, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనటము మనోబలాన్ని పెంచుతుంది. వృశ్చిక రాశి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్న కొన్ని సమస్యలు ఎదురవ్వచ్చు. వృత్తి, ఆర్థిక పరిస్థితి, కుటుంబము, ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. జాగ్రత్తగా వ్యవహరించితే ఈ నెల మీకు మంచి అవకాశాలు, శాంతిని తీసుకురాగలదు. ఈ నెలలో ఆరోగ్యము సుమారు స్థిరంగా ఉంటుందని కనిపిస్తుంది. కొన్ని చిన్న ఆరోగ్య సమస్య ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కానీ అవి పెద్ద సమస్యగా మారకపోవచ్చు. మీరు ఆహార నియమాలు పాటించి రోజువారీ వ్యాయామం చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం, యోగా చేయడం మంచిది. వృత్తిపరంగా ఈ నెల మీరు కొన్ని కొత్త అవకాశాలను అందుకుంటారు. కొంతవరకు సమస్యలు ఎదురైనా వాటిని మీరు అధి సులభంగా అధిగమించగలుగుతారు. కుటుంబ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. అయితే అనుమతులను పొందడం కొంచెం కష్టంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులతో మరింత సమయం గడిపితే మీ సంబంధాలు బలపడతాయి. కొన్ని చిన్న చిన్న గొడవలు రావచ్చు, కానీ అవి త్వరగా పరిష్కరించబడతాయి. కొన్ని ఆధ్యాత్మిక ప్రయాణాలు కూడా మీకు శాంతిని కలిగించవచ్చు. ప్రతి సోమవారము శివ పూజ చేయడము శివుని ప్రసన్నతను పొందే మార్గము. గురువారం రోజున విష్ణు పూజలు లేదా లక్ష్మీ పూజలు చేయడం మంచిది. ప్రతిరోజు రుద్రాక్ష ధరించడము లేదా దానం చేయడము సుఫలితాలను తెచ్చిపెడుతుంది. ధనుసు రాశి. రెండు వేల ఇరవై నాలుగులో ధనుసు ధనుసు రాశి వారికి వృత్తి, ఆర్థిక పరిస్థితి, సంబంధాలు మరియు ఆరోగ్యంగా మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు అందరికీ మంచి అనుభవాలు అందించగలుగుతారు. కొన్ని చిన్న సమస్యలు తలెత్తినా అవి త్వరగా పరిష్కరించబడతాయి. ఈ నెలలో మీ ఆరోగ్యము సాధారణంగా స్థిరంగా ఉంటుంది. కానీ కొంతమంది ధనుసు రాశి వారు మానసిక ఒత్తిడికి లోనవ్వచ్చు. చాలా పనిచేసి అలసటకు గురి కాకుండా సమయానికి విశ్రాంతి తీసుకోవడము, సరైన ఆహారం తీసుకోవడము ముఖ్యమైనవి. ఈ సమయంలో మీరు ఒకే స్థాయిలో క్రమశిక్షణ పాటిస్తే ఆరోగ్య సమస్యలు రావడము చాలా కష్టమవుతుంది. వృత్తిపరంగా ఇది అనుకూలమైన సమయము. కొన్ని ఉద్యోగ మార్పులు, కొత్త అవకాశాలు లేదా క్షేత్రంలో అగ్రగామిగా ఎదగటానికి మంచి సమయము. ఆర్థికంగా ఈ నెలలో మంచి ఆదాయం పొందే అవకాశం ఉంది. కొన్ని వృత్తి సంబంధమైన అవకాశాలు శుభప్రదంగా ఉంటాయి. కానీ ఖర్చులను కూడా జాగ్రత్తగా నియంత్రించుకోవాలి. మీరు చేసే పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఉండవచ్చు. మీ కుటుంబంతో ప్రయాణాలు లేదా ఆధ్యాత్మిక ప్రయాణాలకు వెళ్ళడం మంచిది. ఈ ప్రయాణాలు మీరు ఎదగటానికి సహకరిస్తాయి. ప్రతి గురువారము లక్ష్మీదేవిని పూజించడము ఐశ్వర్యాన్ని పొందడానికి ఉపయోగకరము. ప్రతి సోమవారము శివపూజ చేసి శివుని ఆశీస్సులు పొందండి. డిసెంబర్ నెలలో ప్రదర్శించే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వృత్తి, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యము, సంబంధాల పరంగా మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు క్రమశిక్షణ, సమయము నిర్వహణను పాటించండి. ఇతరులతో సహ సహనం వహించండి. కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ అవి త్వరగా పరిష్కరించబడతాయి. ఈ నెలలో మీ ఆరోగ్యము సాధారణంగా మంచిగా ఉంటుంది. ఈ నెలలో వృత్తిపరంగా మార్పులు, కొత్త అవకాశాలు వస్తాయి. అయితే ఈ మార్పులను సరిగ్గా అంగీకరించడానికి కొంత సమయం పట్టవచ్చు. ప్రతిభతో ముందుకు సాగేందుకు మీరు సానుకూలంగా ఉండండి. ఆర్థికంగా ఈ నెలలో మీరు కొంత రుణాలను వాపసు చేయవచ్చు లేదా కొన్ని పెట్టుబడులు చేయవచ్చు. ఖర్చులు కొన్ని సమయాల్లో పెరిగినా ఆదాయం నిలకడగా ఉంటుంది. మీరు సమయం తీసుకొని పాత విషయాల గురించి ఆలోచించి అవసరమైన మార్పులు చేసుకుంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ నెల కుటుంబంలో హర్షం ఉంటుంది. కానీ కొంతమంది కుటుంబ సభ్యులతో ఏదో అంగీకారము లేదా విషయంపై ఒక చిన్న వివాదం ఏర్పడవచ్చు. కానీ మీరు వారితో మంచి చర్చ చేసి వాటిని సర్దుబాటు చేస్తే సంబంధాలు మరింత బలపడతాయి. మీరు భర్త లేక భార్యతో సంబంధాన్ని మరింత పటిష్టంగా ఉంచడానికి సహనంతో వ్యవహరించాలి. ఈ నెలలో ప్రయాణం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యక్తిగత ఆధ్యాత్మిక ప్రయాణాలు మీకు ప్రశాంతతను కలిగిస్తాయి. అలాగే వ్యాపార సంబంధమైన ప్రయాణాలు కూడా ఉండవచ్చు. సోమవారం రోజున శివపూజ చేస్తే మీ పుణ్యఫలాలు పెరుగుతాయి. నవగ్రహ పూజలు, ముఖ్యంగా శనిగ్రహ పూజ ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని పూజించడము మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని కలగచేస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక, వృత్తి, ఆరోగ్యము, సంబంధాల పరంగా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. కొన్ని చిన్న చిక్కులు ఉంటాయి, కానీ మీరు అవన్నీ సరిగ్గా పరిష్కరించగలుగుతారు. వృత్తిపరంగా ఈ నెలలో మీ పనితీరు, ఉత్సాహము మెరుగుపడతాయి. మీరు మీ పనిలో ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. కొంతమంది కుంభరాశి వారు వృత్తి మార్పుల్లో భాగంగా కొత్త అవకాశాలు పొందవచ్చు. ఆర్థికంగా ఈ నెలలో పెట్టుబడులు చేసే విషయంలో మీ ఆలోచనలు మెరుగుపడతాయి. అయితే ఖర్చులను నియంత్రించుకోండి. ఆదాయంలో స్థిరత్వం ఉంటుంది, కానీ ఆర్థిక లాభాలు భారీగా పెరిగే అవకాశాలు లేవు. కుటుంబంలో సంబంధాల్లో ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో పరస్పర అనుమానాలు ఏర్పడవచ్చు, కానీ అవి తొందరగా పరిష్కరించబడతాయి. భార్య లేక భర్తతో స్నేహ సంబంధాలు మరింత బలపడతాయి. కానీ కొంతమంది కుంభరాశి వారు తమ జీవిత భాగస్వామితో కొంత సమయాన్ని గడపడం ద్వారా మరింత దగ్గర అవుతారు. ప్రయాణం చేసే అవకాశం ఉండవచ్చు.
అయితే ఈ ప్రయాణాలు వ్యక్తిగత ప్రయోజనాలను కలిగిస్తాయి. విదేశీ ప్రయాణం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే ఇది సాధారణంగా వృత్తి లేదా వ్యాపార సంబంధిత ప్రయాణంగా ఉంటుంది. ప్రతి శుక్రవారము లక్ష్మీ పూజ చేస్తే మీరు ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. నవగ్రహ పూజలు, శని పూజలు కూడా ఈ నెలలో మీకు అనుకూలంగా ఉంటాయి. మీనరాశి. మీనరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వృత్తి, ఆర్థిక, ఆరోగ్యం సంబంధాలు పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు సహనము, కృషి, ధైర్యంతో ముందుకు సాగితే అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ నెలలో మీ ఆరోగ్య పరిస్థితి సాధారణంగా మంచి దిశలో ఉంటుంది. కొన్ని చిన్న పునరావృత సమస్యలు ఉండవచ్చు, కానీ అవి త్వరగా దూరం అవుతాయి. జాగ్రత్తగా ఉండి మంచి ఆహారం తీసుకోవడము, వ్యాయామం చేయడం ద్వారా మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మానసిక శాంతి కోసం ధ్యానము లేదా యోగాన్ని యోగాన్ని అనుసరించడం మీకు ఉపకరిస్తుంది. ఈ నెల వృత్తిపరంగా మంచి అవకాశాలు వస్తాయి. మీ కృషి ఫలితాలు త్వరగా కనిపించవచ్చు, కానీ కొన్ని అనివార్యమైన రుగ్మతలు లేదా అడ్డంకులు ఎదురవుతాయి. అయినప్పటికీ మీరు వాటిని అధిగమించి చురుగ్గా పనిచేస్తే విజయాలు సొంతం చేసుకోవచ్చు. కుటుంబం, వ్యక్తిగత సంబంధాలలో సమయం గడపడం చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు స్వయంగా చాలా సహనంగా ఉంటారు. అందువల్ల సంబంధాలు మరింత పటిష్టంగా మారుతాయి. అయితే కొన్ని చిన్న విభేదాలు కంటికి కనిపించవచ్చు. వాటిని పరిష్కరించుకో కోసం సానుకూలమైన దృష్టికోణం అవలంబించండి. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా పని సంబంధిత ప్రయాణాలు లేదా పర్యాటక ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఈ ప్రయాణాలు కొత్త అనుభవాలను తీసుకురావచ్చు. ప్రతి సోమవారము శివపూజ చేయడం ద్వారా మీరు ఆధ్యాత్మిక శాంతిని పెంపొందించవచ్చు. శ్రీ మహాలక్ష్మి పూజలు శుక్రవారం రోజున జరిపించడము మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపకరిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.